ఒక రోజున కోతులన్నీ మీటింగ్ పెట్టుకున్నాయట. రే మనలో నుండి వచ్చుంటారు ఈ మనుషులు అని చెప్పంటే ఒక కోతి చేయెత్తింది, నేను నమ్మను అందంట. ఎందుకు నమ్మమంటే ఎప్పుడైనా మనం కోతులు కరుచుకుంటాం అరుచుకుంటాం కానీ మందు దాగి భార్యను ఎప్పుడైనా చంపామరా అందట. లేదంటే ఈ చెడ్డ జాతి మనలో రాలేదురా అన్నాడట ఒక కోతి. మరో కోతి అన్నాడట, పనికి మాలిన పొగాకు నోట్లో పెట్టుకుని పొగ తాగుతూ సిగరెట్లు తాగుతూ ఎప్పుడైనా మనం గడిపామా అంటే లేదని చెప్తే ఈ మనుషులు పొగ తాగుతున్నారు కాబట్టి వీళ్ళు మనలో నుండి వచ్చిన వాళ్ళు కాదన్నట్ట. అంటే ఇక్కడ దాన్ని అర్థం చేసుకోవాల్సింది అంటే దేవుడు మానవులు కలుగు చేశాడు. ఒక కోతి నేను కూడా చూసా, ఇలా పట్టుకుని నా చేపట్టుకుంది, నాతో పాటు నడిచింది, అది మనిషిలాగే నడుస్తుంది అది. కాకపోతే మనిషి బుద్ధి దానికి లేదు. కాబట్టి దానికున్న తెలివితేటలు దానికి వేరే ఉన్నాయి, తినే విషయంలో, అర్థం చేసుకునే విషయంలో. కానీ ఆ కోతి నాతో పాటు నడిచింది, కూర్చుంటే కూర్చుంది, రమ్మంటే వచ్చింది, నిలబడమంటే నిలబడింది. కానీ ఎంతైనా అది జీవే, అది మనిషి మాత్రం కాదు. దానికి మనస్సాక్షి లేదు. డార్విన్ సిద్ధాంతం ఏంటంటే కోతుల్లోండి కోతి మారి మారి ఆ మనిషిగా మారిపోయాడని చెప్పాను. అది నిజమైతే ఈ వేల సంవత్సరాల్లో భూమి మీద కోతులు ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
ఉన్నాయి. మరి మారుతూ వచ్చింది ఎక్కడైనా ఆగిపోద్దా? మారుతూ వచ్చింది ఎప్పుడు ఆగిపోద్దు. కోతులు మారుతూ మనుషులైతే ఈ మధ్య కూడా అడవిలో ఉన్న కోతులన్నీ కూడా బయటకు వచ్చి ఏం చెప్పాలి? ఏమండి మేము కూడా మారిపోయామని తోకూడిపోయింది, కావాలంటే చూడండి కొంచెం డ్రాయర్ ఇవ్వండి, మేము వేసుకుంటాం, మాకు సిగ్గేస్తుంది, మేము అడవిలో మేము ఇప్పుడు మారిపోయాం మనుషులు అయిపోయామని చెప్పి బయటకు వచ్చాయా కోతులు? మరి ఇప్పుడు కోతులు ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
అడవిలో కోతులు ఉన్నాయి అన్ని ప్రాంతాల్లో. మరి మారుతూ వచ్చిన కోతులు ఎందుకు ఇప్పుడు మారట్లేదు అంటే ఇది అబద్ధము. దేవుని ప్రజలారా, మనిషిలో ఒక ఆత్మను పెట్టాడు, మనస్సాక్షిని పెట్టాడు. ఇది దేవుని మార్గంలో జీవించాలి. మనుషుల్ని దేవుడు అద్భుతంగా కలుగు చేశాడు, ఆయన రూపంలో మనల్ని కలుగు చేసుకున్నాడు. మానవులను దేవుడు కోతుల నుండి వచ్చారని చెప్పలా. ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చెప్పిన మాట, మనిషిని దేవుడు తన రూపంలో కలుగు చేసుకున్నాడట. సృష్టిలో ఉన్న సమస్తము ఆయన కలుగునుగా కన్నప్పుడు కలిగాయి. మానవుడిని మాత్రం తన రూపంలో తాను కలుగు చేసుకున్నాడు. Praise the lord. ఒక మట్టి రూపం ఆయన కలుగు చేశాడు.